పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి 69వ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కత్తిపూడి బాబీ ఆధ్వర్యంలో కాకినాడ శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో భారీ మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని అన్నారు. సుమారు 300 మంది రక్తదానం చేయడాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందిస్తూ కత్తిపూడి బాబీ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ అధినేత పొలం సతీష్ కుమార్, వనమడి వర్మ, పంతం సందీప్, పన్ని, అనసూరి రాజ్కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంకల్పిత ముహూర్త శుభ సంచరేమ నాకస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవే. ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పవాన్ ప్రజావాన్ పశు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Megastar.
జై చిరంజీవి.
జై చిరంజీవ, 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 జై చిరంజీవ.
శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. భగవద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః.
ఒకసారి అక్కడ ఒక ఫోటో తీసుకోండి.
విజయ్, విజయ్, ఒక నిమిషం విజయ్, త్వరగా.
వారం 10 రోజులు ఊరికి వెళ్ళకుండా ఉంటే.
పెట్టండి, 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 పెట్టండి. బాబాని ఇది ఎన్నో సార్? 100 సార్. సార్, గట్టిగా క్లాప్స్ ఒకసారి.
సరిపోతలేదు వెనక్కి వెళ్తాం.
ఏం చేస్తారు?
69వ జన్మదిన సందర్భంగా 49గా కనపడే చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే ఈ కార్యక్రమం చేపట్టినటువంటి బాబీ గారికి, సతీష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే మాకు చిరంజీవి గారిని ప్రతి క్షణం వీళ్ళు గుర్తు చేస్తూ ఉంటుంటారు అనేక సందర్భంలో, ప్రతి సందర్భంలో. మా బాబు గారు యువరాజ్యం అధ్యక్షుడిగా చేసినప్పటి నుంచి మాకు మా ఇంటి చుట్టూ చిరంజీవి ఫ్యాన్సే కనపడుతూ ఉంటారు. మా ఇళ్ళ చుట్టూ ఎక్కడ చూసినా అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎక్కడ చూసినా అలా విశ్వఖ్యాతగా చిరంజీవి గారు ఒక నటుడుగానే కాకుండా ఒక సామాజిక స్పృహతోటి ప్రతి ఒక్క విషయంలోని తను నేనున్నానని చెప్పి కలగజేసుకుంటూ బ్లడ్ బ్యాంక్ అయితే అవ్వచ్చు, నేత్రదానాలు, ఆక్సిజన్, మన కోవిడ్లో ఆక్సిజన్ పెంచడానికి ఆయన స్ఫూర్తితోటి ఎన్ని వేల కుటుంబాలు బతికాయో ఒకసారి మనం ఆలోచించుకోవాలా. మొన్న నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన కానీ ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి మొన్న ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన కాకినాడలో ఉన్న స్మృతులన్నీ మన కిరణ్ గారి గురించి అందరి గురించి కూడా ఆయన ప్రస్తావించడం, ఉన్న స్మృతులు అని ప్రస్తావించడం జరిగింది. ఆయన కాకినాడ పట్ల, తూర్పుగోదావరి జిల్లా ఉన్న మన వాళ్ళందరి పట్ల పట్టుకు చాలా అభిమానంగా మాట్లాడడం జరిగింది. చిరంజీవి గారు 100 సంవత్సరాలు ఇలాగే పుట్టినరోజు చేసుకుంటూ 100 సంవత్సరాలు ఆయన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇస్తూ ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ పార్టీని తీసుకెళ్ళాలి, ఆయన ఆశయాలు ఆయన తమ్ముడి రూపంలో తీసుకుని వెళ్ళి ఆయన ఆశయాల్ని ప్రజల్లో తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. దొంగ వ్యాపారాలతో కాకినాడ పోర్ట్ పరువు తీసింది ద్వారంపూడి. దొంగే దొంగ దొంగ అన్నట్లు పోర్టు గురించి లేఖలు రాయడంపై మండిపడ్డ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. కాకినాడలో ఘనంగా పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి 69వ జన్మదిన వేడుకలు. కత్తిపూడి బాబీ ఆధ్వర్యంలో కాకినాడ శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో భారీ మెగా రక్తదాన శిబిరం ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
కాకినాడలో ఘనంగా ప్రపంచ జానపద దినోత్సవం. మరుగున పడుతున్న జానపద కళలను వెలుగులోనికి తీసుకువచ్చే విధంగా జానపద కళాకారులతో ర్యాలీ. కళాకారులకు జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న డిఆర్ఓ డాక్టర్ తిప్పే నాయక్, సమాచార శాఖ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ డి నాగార్జున. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.